యేసుక్రీస్తునామమున అందరికీ నా వందనాలు. ఇదైన వాక్య నిమిత్తం అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 44వ వచనం చదువుకుందాము. విశ్వసించిన వారందరూ ఏకముగా కూడి తమకు కలిగినంత సమిష్టిగా ఉంచుకునిరి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైనటువంటి సహోదరి సహోదరులారా, dear brothers and sisters in the Lord, ప్రభువులో ఉన్నటువంటి ప్రియమైన వారులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. వాక్యం వింటూ విశ్వాసాన్ని పెంచుకుంటూ ఆత్మీయంగా ఎదుగుతూ ప్రార్థనలో గడుపుతూ ప్రభు రాకడ కోసం ఎదురు చూస్తూ పరిశుద్ధులుగా జీవిస్తూ కొనసాగుతున్న మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. మనందరము ఒకటే కులం, ఒకటే మతం. ఒకటే కులం అంటే ఏంటిది? క్యాస్ట్ గురించి మాట్లాడుతున్నాడు. మనందరం యాత్రికులం, మనందరం బోధకులం, మనందరం సేవకులం, అంతవరకే. కానీ నేనేదో మీ క్యాస్ట్ వింటున్న కొంతమంది క్యాస్ట్ను ఉద్దేశించి మాట్లాడడం అని కాదు. మనల్ని ఒకే కులంగా, ఒకే గోత్రంగా, ఒకే భాషగా, ఒకే జనంగా, వేరువేరుగా ఉన్న వాళ్ళని ఏకపట్టణస్థులుగా మార్చాడు దేవుడు అని ఎఫెసీ పత్రికలో మనం చూడగలం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ కార్యక్రమాల్ని మీరు ప్రోత్సహిస్తున్న విధానాన్ని బట్టి నేను ప్రభునామాన్ని మహిమపరుస్తున్నాను. ఇప్పటి వరకు 1930కి పైగా ఎపిసోడ్లు చేయడానికి ప్రభు సాయం చేశాడు. రెండో దఫా అపోస్తుల కార్యములు మనం ధ్యానిస్తున్నాం. అపోస్తుల కార్యము రెండో అధ్యాయంలో ఉన్నాం. ప్రభు కృపను బట్టి ఇప్పటి వరకు ఈ రెండో అధ్యాయంలో 30 సందేశాలు ఇవ్వడానికి ప్రభు సాయం చేశాడు. ఫస్ట్ సారి ఒక 20 సందేశాలు, మొత్తం ఇంచుమించు ఈ అధ్యాయంలోంచి 47 వచనాలు ఉన్నట్టు ఈ అధ్యాయంలోంచి ఇంచుమించు 56 సందేశాలు ఇవ్వడానికి ప్రభు నాకు సాయం చేశాడు. ఇంకా మిగిలిన అధ్యాయాలు అనగా మూడో అధ్యాయం నుంచి 28వ అధ్యాయం వరకు ఉన్నటువంటి అధ్యాయాల్లో నుంచి, అనగా 26 అధ్యాయాల్లోంచి కొన్ని విషయాలు మనం ఈ ఇంచుమించు 8.5 నెలల్లో, అనగా 250కి పైగా ఉన్న రోజుల్లో మనం మాట్లాడుకోవాలి. అపోస్తుల కార్యాన్ని మనము 2023లో ఆరంభించాం. 2023 జనవరి 4వ తేదీ మనం ఆరంభించాం. జనవరి 4, జనవరి 5వ తేదీ ఆరంభించాం. ఇలా కొనసాగుతుంది. అపోస్తుల కార్యం నుంచి ఇంకా కొన్ని రోజులకి మనకు ఒక 1000 ప్రసంగాలు అవుతాయి. యోహాను సువార్త నుంచి ఒక 1000 ప్రసంగాలు, మొత్తం యోహాను సువార్త 1000, అపోస్తుల కార్యములు 1000, మొత్తం 2000 ప్రసంగాలు మనకు 2 కొత్త నిబంధన పుస్తకాల్లోంచి, ఒక సువార్తలోంచి, ఒక చరిత్ర పుస్తకంలోంచి దొరికినట్టు అవుతుంది. తర్వాత మనము వేరే వాక్య భాగాల్లోకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం. ప్రభు రాకడ ఎప్పుడో మనకు తెలియదు. ప్రభు రాకడ ఆయన త్వరగా రాబోతున్నాడు. కనుక ఈ కార్యక్రమం ఇంకా ఎంతకాలం చేయగలనో లేదో నాకైతే తెలియదు, కానీ చేయగలనా లేదా అనే అనుమానం నాకుంది. ఆర్థిక వనరుల కొరత ఉంది, కొద్దిగా ఫైనాన్షియల్ స్ట్రగుల్ కూడా ఉంది. దాని కొరకు మీరు ప్రత్యేకంగా ప్రార్థించాల్సిందిగా కోరుతున్నాం. ఏదో డబ్బులు ఉన్నాయి కదా అని విచ్చలవిడిగా లేకపోతే రాయల్గా లగ్జరీస్గా నేనేం బతకడం లేదు. ఒక సింపుల్ లైఫ్, మనకు కావాల్సిన అనుదిన ఆహారం దొరికితే చాలు అనేది నా యొక్క అభిప్రాయం, అంతవరకే. కానీ ఆ ఉదయం పూట బ్రేక్ఫాస్ట్ అంటూ నేనేదో కొన్నిసార్లు ఆ సద్దన్నం మిగిలితే తింటుంటాను నేను. అలాగని అదేదో తక్కువ విషయమని నేను భావిస్తాను. నిన్నటి రాత్రి మిగిలిన రైస్ ఉంటే దాంట్లో కొద్దిగా వాటర్ పోసుకోను, దాంట్లో ఏదో కర్రీ ఉంటే తినడం. ప్రతిదీ మనం హైగా చేయాలి అనడానికి అవకాశం లేదు. అక్కడ దేవుడు ఇచ్చేలా మనం చేస్తాం. అనవసరంగా అప్పు చేసి పప్పు కూడు అన్నట్టుగా మనం అప్పు చేసి కూడా ఏదో చేయాలనుకోవడంలో ఎటువంటి అర్థం లేదు. దేవుడు ఇచ్చిన వాటితో తృప్తి కలిగి ఉందాం. దేవుడు ఇప్పుడు ఇలా వచ్చాడు, రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ ఇస్తాడు. ఒకప్పుడు నేను భోజనానికి గడవని పరిస్థితిలో నేనున్నాను. 2000 సంవత్సరంలో వివాహమైన కొత్తలో భోజనానికి కూడా కష్టమైన పరిస్థితి. కానీ దేవుడు ఆ పరిస్థితులన్నీ, ఆ దారిద్ర్యాన్ని మెల్లగా మెల్లగా ఆయన్ని సేవిస్తున్నాడు బట్టి వాటన్నింటినీ తొలగించేసాడు. దేవుడు ఇప్పుడు ఒక మాదిరిగా గత దినాలతో పోలిస్తే ఇప్పుడు సమృద్ధినిచ్చాడని చెప్పొచ్చు. 30 సంవత్సరాలకు పైగా నేను సంపూర్ణ సేవకుడిగా ఉంటున్నాను, జీతభత్యాలు లేవు, కానీ దేవుడు పోషిస్తున్నాడు. లివింగ్ బై ఫెయిత్ అనేటువంటి విధానంలో కొనసాగడానికి ప్రభువు సాయం చేస్తున్నాడు. మా స్థానిక సంఘంలోంచి నాకెవరు జీతం ఇవ్వరు. ఇండిపెండెంట్ సేవకులం, ఒక సంఘ పెద్దలు ఉన్నారు. అయినప్పటికీ కూడా వాళ్ళు శాలరీ బేస్డ్ వర్కర్ని కాదు నేను. నా సంస్థలో కూడా ఏదో ఆనరరీగా వాళ్ళు ఏదో గౌరవార్థంగా ఏదో ఇస్తారు తప్ప శాలరీ నాకు ఇవ్వడం లేదు. పనివాడు జీతమునకు పాత్రుడే. ప్రభు పని చేస్తున్నప్పుడు ఒకరోజు ప్రభు జీతం ఇస్తాడు, కానీ అదే సమయంలో అవర్ డైలీ బ్రెడ్ గడిచిపోతుంది.
ఇద్దరు కుమార్తెలను చదివించుకోవడం, ఇలా చేయడానికి ప్రభు సాయం చేశాడు. ఇప్పటివరకు యెహోవా చాలినవాడు, సరిపోయినవాడు, సమృద్ధి అయినవాడు, నాకు ఇచ్చినవాడు, నన్ను నడిపించినవాడు, నన్ను పోషించినవాడు, ఇక ముందు కూడా ఇలా చేస్తాడని నేను భావిస్తున్నాను. మా తాత ముత్తాతలు సంపాదించినటువంటి కోట్ల ఆస్తులు మా దగ్గరేం లేవు. మా నాన్నగారు ప్రభుత్వ ఉద్యోగం చేశాడు. అయినప్పటికీ కూడా ఆ ఉద్యోగంలో అవినీతిగా ఆయన ఏం సంపాదించింది ఏం లేదు. ఏదో ఒక గృహము, సొంత గృహం ఉంది అంతవరకే. ఇది నా వ్యక్తిగతమైన జీవితం. ఒక విధంగా చెప్పాలంటే సాక్ష్యం అనుకోవచ్చు. ఈ సాక్ష్యము ఏంటి అంటే, సాక్ష్యం యొక్క సారాంశం ఒకటే: దేవుడు నడిపిస్తాడు, దేవుడు నడిపిస్తూ ఉన్నాడు, దేవుడు పోషించాడు, పోషిస్తాడు. ఇంతవరకే నా సాక్ష్యం. కాబట్టి ఏదో పెద్ద సాక్ష్యం, మంచి సాక్ష్యం కొంతమంది చెప్పినట్టుగా టీవీల్లో అక్కడక్కడ కొంతమంది వాళ్ళ సాక్ష్యాల్ని హైలైట్ చేసి చెప్తుంటారు. పూర్వమునే దోషకుణ్ణి, హింసకుణ్ణి, హానికరుణ్ణి అని పౌలు చెప్పినట్లుగా సింపుల్గా సాక్ష్యాన్ని ముగించినట్లుగా చాలామంది మా సాక్ష్యానికి 3 గంటల టైం కావాలి, 4 గంటల టైం కావాలని చెప్తుంటారు. సాక్ష్యం చెప్పడం కన్నా సొంత మాటలు, సుత్తి మాటలు ఇవన్నీ ఎక్కువైపోయినప్పుడు సమయం చాలదు. కాబట్టి నేను ఎందుకు నా జీవితాన్ని మీ ముందు తెరచిన పుస్తకంలాగా ఉంచాను అంటే, దేవుడు నాకు ఒక ఇద్దరు దైవజనుల్ని కనెక్ట్ చేశాడు. ఇద్దరు కొరియన్ దైవజనులు, వాళ్ళు అమెరికాలో సెటిల్ అయిపోయారు. వారు ఆర్థిక నిధులు నాకు పంపిస్తూ ఉన్నారు. దాంతో పరిచర్య సాగుతుంది. సుమారు 130 మంది సేవకులు వాళ్ళకి కావాల్సిన ఆర్థిక వనరులు సమకూరుస్తూ కొద్ది కొద్దిగా వాళ్ళకి కూడా ఏదో ప్రభుత్వ ఉద్యోగులకి ఇస్తున్నట్టుగా సమృద్ధిగా ప్రైవేట్ కంపెనీస్లో అలా కాకుండా కొద్ది కొద్ది జస్ట్ చిన్న చేయూతనిస్తూ, చిన్న లిటిల్ సపోర్ట్ ఇస్తూ ఆర్థికంగా వారిని ప్రోత్సహిస్తున్నాం అంతవరకే. ఇంకా ఈ సేవకుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. ఒకప్పుడు ఇంచుమించు 8-9 మందితో ఆరంభించాం. ఇప్పుడు ప్రభు కృపను బట్టి 130 మంది సేవకులు అయ్యారు. 2 రాష్ట్రాల్లో పరిచర్య అయింది. దేవుడు నడిపిస్తున్న విధానం నిజంగా ఇవన్నీ ఆలోచించినప్పుడు ఆశ్చర్యంగా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ ఎందుకు సాక్ష్యంగా చెప్తున్నానంటే, నా కొరకు మీరు ప్రార్థన చేయండి, మీ కొరకు నేను ప్రార్థిస్తున్నాను. నా 2 నంబర్లు ఉన్నాయి, మీరు నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. వాక్యంలో ఏమైనా సందేహాలు ఉంటే మీరు దాని గురించి మనం చర్చించుకోవచ్చు, చర్చించుకునే అవకాశం ఉంది. నేను మీలో ఎవరైనా కాల్ చేసినప్పుడు నేను ప్రశ్నలు అడుగుతుంటాను, మీ గురించి వివరాలు తెలుసుకోవడానికి అన్నట్టుగా మీతో నేను మాట్లాడడానికి ఇష్టపడతాను. నేను ఎక్కువ మాట్లాడే మనిషిని, నాకు ఎక్కువ మాట్లాడడం ఇష్టం లేదు, కానీ అయినా తెలియకుండా నా సహజ స్వభావాన్ని బట్టి అలా మాట్లాడిస్తున్నాను. మా నాన్నగారు కొద్దిగా మాట్లాడతాడు, తక్కువ మాట్లాడతాడు, కానీ మా అమ్మ ఎక్కువగా మాట్లాడుతూ ఆమె స్వభావం నాకు వచ్చిందేమో అనుకుంటున్నాను నేను. నా భార్య ఆమె మిత భాష, ఆమె ఎక్కువగా మాట్లాడదు, కానీ ఎందుకో మరి ఇలాగ వాగుడుకాయలాగా వాగేటువంటి స్వభావం నాకు వచ్చింది.
కాబట్టి నా కొరకు మీరు ప్రత్యేకంగా ప్రార్థన చేయాల్సిందిగా కోరుతున్నాను. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. నన్ను భరిస్తున్నందుకు, నన్ను సహిస్తున్నందుకు, నా సందేశాలు వింటున్నందుకు, మీకు నచ్చినా నచ్చకపోయినా మీరు ప్రార్థిస్తూ ప్రోత్సహిస్తున్న విధానం కొరకై మీకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ, ఈ సమయంలో నిన్న మనం అపోస్తుల బోధన గురించి మనం మాట్లాడుకున్నాం. ఏంటి అపోస్తుల బోధ? అపోస్తుల బోధ కొంతమందికైనా పరిమితం, పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగించబడిన బోధ, అపోస్తులకు ఒక్కసారి అప్పగించబడిన బోధ. నెక్స్ట్ మరో 12 మంది అపోస్తులు, అంటే 12 గతించిన తర్వాత మరో 12 మంది అపోస్తుల వరకు పరిమితమైందని నేను అనడం లేదు. అది అలా విస్తరించింది. ఈ డాక్ట్రిన్, ఈ టీచింగ్, ఈ ఉపదేశం ప్రజల్లోకి వెళ్ళింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అపోస్తుల బోధన గురించి మనం అర్థం చేసుకోవాలి. అపోస్తుల బోధ అంటే యేసు బోధ అని చెప్పుకున్నాం. యేసు బోధే యేసు అపోస్తులకు అప్పగించాడు. నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతున్నాను వాటన్నిటినీ గైకొనవలనని వారికి బోధించండి. ఎవరికి? మీరు ఎవరికైతే సువార్త చెప్తారో, సువార్త విన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు రక్షించబడతారు కదా, వాళ్ళు తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములోనికి, నామములలోనికి కాదు, నామములోనికి, into the name not names, బాప్తిజం పొందుతారో. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలా బాప్తిజం పొందిన వారికి మీరు ఏమంటే అవి చెప్పొద్దు. ఏదో నాకు అది బయలుపరచబడింది, ఇది బయలుపరచబడింది అని కాకుండా, నేను మీకు మీతో పాటు 3.5 సంవత్సరం ఉన్నప్పుడు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతున్నో వాటన్నిటినీ గైకొనవలనని మీరు ఇలా చేస్తే, ఈ బోధలు చేస్తే సదాకాలము నేను మీతో కూడా ఉంటాను, సదాకాలము నా సాన్నిధ్యం మీతో కూడా ఉంటుంది. మరణము తర్వాత కూడా మీరు నా సాన్నిధ్యాన్ని మీరు అనుభవిస్తారు, అనగా నిత్యత్వంలో నాతో కూడా ఉంటారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి అపోస్తుల బోధ అంటే పరిశుద్ధాత్మను గురించిన బోధ అని. రెండోది అపోస్తుల బోధ అంటే ఇది ప్రభువును గురించిన బోధ, అనగా యేసుక్రీస్తును గురించిన బోధ. అనగా యేసుక్రీస్తు యొక్క జననం అని కాదు, యేసుక్రీస్తు యొక్క మరణం, యేసుక్రీస్తు యొక్క పునరుత్థానం, యేసుక్రీస్తు యొక్క నియామకం, యేసుక్రీస్తుకు సంబంధించిన విషయాలు, Christological issues, that is doctrine of apostles, doctrine of Christ. రెండోది ప్రభువును గూర్చినటువంటి బోధాన్ని. మూడోది పశ్చాత్తాపాన్ని గురించిన బోధ. పశ్చాత్తాపడాలి. పాత నిబంధనలో కూడా పశ్చాత్తాపం యొక్క ప్రస్తావన ఉంది. పశ్చాత్తాపం అనేది ఎంటైర్లీ న్యూ కాన్సెప్ట్ అని చెప్పడం లేదు నేను. యేసు ప్రభువుతోనే ఆరంభించబడినటువంటి కాన్సెప్ట్ అని నేను అనడం లేదు.
మీలో ఉన్నటువంటి రాతి హృదయమును తీసివేసి మాంసపు హృదయం ఇస్తాను అని చెప్పాడు. లిటరల్గా ఎవరికి రాతి హృదయం ఉండదు, కానీ ఆత్మీయంగా ఆలోచిస్తే బిగించబడిన, బిగదీయబడినట్లుగా, రిజర్వ్గా, కమ్యూనికేట్ చేయని విధంగా, టచ్ మీ not అన్నట్టుగా ఉన్నటువంటి వాళ్ళు, అటువంటి హృదయాలను మారుస్తాను, రాతి హృదయాలను మారుస్తాను. చాలామందికి రాతి లాంటి హృదయాలు ఉన్నాయి, కఠినంగా ఉంటారు. ఎవరు అభ్యర్థించినా, ఎవరు కన్నీరు కార్చినా కదలని వారుగా ఉంటారు, కరిగిపోని వారుగా ఉంటారు. ఆ బండలాంటి ఆ మొండి హృదయం, ఆ రాతిని తొలగించుకోవాలి. మనం తొలగించుకోవాలని ప్రయత్నం చేసి తొలగించుకోలేము, దేవుడు తొలగిస్తాడు. హార్ట్ యొక్క, స్పిరిచువల్ హార్ట్ యొక్క ట్రాన్స్ప్లాంటేషన్ ఆయన చేస్తాడు. గుండె మార్పిడి చేస్తాడు, ఆత్మీయ గుండె మార్పిడి చేస్తాడు. తన గుండెను మనకిస్తాడు, తన గుండెలో గూడు కట్టుకున్న భావాల్ని మనకిస్తాడు. యెహెజ్కేలు గ్రంథంలో చెప్పబడిన మాటలు నేను మీకు చెప్పాను. యిర్మీయా గ్రంథంలో చెప్పబడింది, హృదయం అన్నిటికన్నా ఘోరమైన వ్యాధి కలిగిందండి. మన ఇన్నర్ పార్ట్స్లో లేకపోతే మన ఆంతర్య పురుషుడు ఎక్కువగా డ్యామేజ్ అయిపోయి ఎక్కువగా దెబ్బతినే అవకాశం ఉంది. ఘోరమైన వ్యాధితో ఉన్నటువంటి హృదయం, మానని వ్యాధితో ఉన్నటువంటి ఈ హృదయం, చికిత్స పొందుతున్నటువంటి గాయపడినటువంటి ఈ హృదయం, పశ్చాత్తాపాన్ని గురించి వాళ్ళు గుచ్చబడ్డారు వాక్యం చేత. వాళ్ళు అభ్యంతరపడి వెళ్ళిపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలీదు. 10,000 మందిలో ఇంచుమించు 7,000 మంది, ఒకవేళ 10,000 మంది ఉన్న చోట ఉన్నారనుకుందాం, 3,000 మంది అంగీకరించారంటే 7,000 మంది అభ్యంతరపడ్డట్టేగా. ఈ 10,000 లెక్క ఎక్కడిది మీకు అంటారేమో. అంటే అలా ఉన్నారు జనాభా. అక్కడ గ్యాదర్ అయిన ఒక 10,000 కాకుండా ఒక 5,000 అక్కడ గ్యాదర్. ఈ శబ్దానికి, ఈ వింతకి, ఈ సూపర్ న్యాచురల్ థింగ్స్కి వాళ్ళు ఊహించని ఈ సంగతులు జరుగుతున్నప్పుడు వాళ్ళందరూ వచ్చేసారు. వాళ్ళలో 3,000 మంది వచ్చిన వాళ్ళందరూ మారు మనసు పొందారని కాదు, వచ్చిన వాళ్ళందరూ బాప్తీసం పొందారని కాదు. 5,000 కావచ్చు, 10,000 కావచ్చు, 20,000 మంది కావచ్చు. వాళ్ళందరూ ఒక చోట గ్యాదర్ అయ్యారు. వాళ్ళు ఆల్రెడీ వచ్చారు, పండక్కి గ్యాదర్ అవుతారు. కానీ ఈ స్పెషల్ ఇన్సిడెంట్ని బట్టి వాళ్ళు అనుకోకుండా గ్యాదర్ అయిపోయారు. దేవుడు వాళ్ళని సమకూర్చాడు. సమకూర్చబడినప్పుడు సువార్త అందించబడింది. సువార్త అందించినప్పుడు వాళ్ళు స్పందించారు. వాళ్ళు స్పందించినప్పుడు సంఘములో సభ్యులుగా చేర్చబడ్డారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
నాలుగోది, అపోస్తుల బోధ అంటున్నప్పుడు అది ప్రత్యేకంగా ఉండడం గురించిన బోధ. That's separated లైఫ్ను గురించిన బోధ. అందరితో కలిసి నార్మల్గా ఉండిపోండి, మీ ఇష్టానుసారంగా జీవించడం కాదు. మూర్ఖులకు ఈ తరము వారికి, ఈ తరం వాళ్ళు మూర్ఖులు, దుష్టులు, వక్రులైన వాళ్ళు, సంకర జాతి లాంటి వాళ్ళు, లేదు అంటే ముష్కరులైనట్టు వాళ్ళు, తమ మెడలు వంచని వారు, తమ హృదయములకు సున్నతి లేనివారు, ఇటువంటి వాళ్ళ మధ్యలో పిలుపులాటలాడుకున్న పిల్లకాయలు పోలిన వారైన వారు ఈ తరం వారు. ఈ తరము వారిని గురించి నేను చెప్తున్నప్పుడు వీళ్ళకి దూరం అయిపోండి. మీరు ఈ తరం వారితో కలిసి ఉన్నారు, ఇక ఇలాగ కొనసాగడంలో అర్థం లేదు. ఇలా కొనసాగితే మీ ఆత్మీయ జీవితంలో ఎదుగుదల రాదు. ఇప్పుడే ఆత్మీయంగా జన్మించారు, ఆత్మీయంగా జన్మించిన మీరు వాళ్ళతో సహవాసం చేస్తే ఆత్మీయంగా ఎదిగే అవకాశం లేదు. కాబట్టి come out of this Babylon అనే ప్రకటన గ్రంథము 18వ అధ్యాయం 4వ వచనంలో చెప్పబడినట్టుగా ఈ బబులోన్లోంచి బయటికి రండి, వెలుపలకు రండి అని చెప్పబడినట్లుగా మతంలో నుంచి, ఆచారాల్లోంచి, యూదా మతంలో నుంచి కమ్ అవుట్ ఆఫ్ it అనేది దేవుని యొక్క లేకపోతే బోధగా మనం చూస్తున్నాం. హల్లెలూయా. వీటి గురించి నిన్న ఆలోచించాం, అపోస్తుల బోధ గురించి. రండి, ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 44వ వచనం, Book of Acts of Apostles 2nd chapter verse 44.
విశ్వసించిన వారందరూ ఏకంగా కూడి తమకు కలిగినదంతయు సమిష్టిగా ఉంచుకునిరి.
విశ్వసించిన వారందరూ ఏకముగా కూడి, దేవుని స్తోత్రం, హల్లెలూయా. 44వ వచనం, స్తోత్రం. All believers were in fellowship as one body, and they shared with one another whatever they had. స్తోత్రం, హల్లెలూయా. అంటే బ్రియాన్ సిమ్మన్స్ గారి తర్జుమా చూడండి. విశ్వాసులందరూ ఆ సహవాసంలోని విశ్వాసులందరూ ఒక్క శరీరము అన్నట్లుగా ఉన్నారు. అంటే ఒక్క శరీరములోకి they were added into one body. ఒక్క శరీరములోకి, వేరు వేరు శరీరాల్లో కాదు, 3000 శరీరాల్లో కాదు, 10,000 శరీరాల్లో కాదు. They were added into one body and they shared with one another whatever they had. వాళ్ళకి ఏముందో దాన్ని తింటున్నారు. వాళ్ళకి అందరికీ ఉంది, అందరికీ ఉన్నది అందరికీ ఉంది, అందరూ పంచుకున్నారు అని ఇక్కడ రాయబడిన విషయాలు చదువుదాం. వాడుక భాషలో కూడా 2వ అధ్యాయం 44 వచనం.
భక్తులంతా ఒకే చోట సమావేశమయ్యారు.
భక్తులంతా భక్తులంతా, యేసుక్రీస్తు భక్తులంతా, పేతురును బట్టి భక్తులుగా మారిన వాళ్ళంతా, యూదా మతాన్ని విడిచిపెట్టిన భక్తులంతా, వాళ్ళందరూ ఒకే చోట సమావేశమయ్యారు.
తమ దగ్గరనున్న ప్రతి వస్తువును
తమ దగ్గరున్న ప్రతి వస్తువుని
అందరితో కలిసి పంచుకునేవాళ్ళు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆది సంఘములో అప్పుడే పుట్టినటువంటి కొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారైన పేతురు ప్రసంగం ద్వారా పెంతెకోస్తు రోజు మారిన ప్రజల యొక్క స్థితిగతుల గురించి ఇక్కడ రాయబడింది. విశ్వసించిన వారందరూ ఏకముగా కూడి తమకు కలిగినదంతయు సమిష్టిగా ఉంచుకొనిరి, పంచుకొనిరి అనే మాటల కింద చూస్తున్నాను. కానీ ఒకవేళ 21వ శతాబ్దపు విశ్వాసుల గురించి ఇది చెప్పాలంటే, విశ్వసించిన వారందరూ ఏకముగా కూడి తమ కొందరికి కలిగినదంతా దోచుకున్నారు అని చెప్పండి. పంచుకోవడం కాదు, ఇప్పుడు దోచుకోవడం జరుగుతుంది. దోచుకుంటున్నామా, పంచుకుంటున్నామా? సేవకులు, కార్పొరేట్ సేవకులు విశ్వాసుల ధనాన్ని దోచుకుంటున్నారు, వాళ్ళ దశమ భాగాలు దోచుకుంటున్నారు. వాళ్ళు హృదయపూర్వకంగా ఇవ్వాల్సింది ఒత్తిడి చేసి వాళ్ళ చేత ఇప్పించుకుంటున్నారు. మా ఫోన్పే నంబర్ ఇది, మా గూగుల్ పే నంబర్ ఇది, మా పేటిఎం నంబర్ ఇది, లేకపోతే మా ఇదిగోండి స్కానర్లు ఎక్కడ పెడుతున్నాం, స్కాన్ చేయండి, పంపించండి. పేరు చెప్పను కానీ ఒక మీటింగ్కి వెళ్ళాను, పెద్ద మీటింగ్, ఒక పెద్ద సేవకుడు, కార్పొరేట్ సేవకుని యొక్క మీటింగ్కి వెళ్ళాను. ఇదిగోండి స్కానర్ పెడుతున్నాం, ప్రభువు కోసం ఎంతైనా ఇవ్వండి, కనీసం ఒక్క రూపాయి అయినా ఇవ్వండి అని అడుగుతున్నాడు. ఎంత విచారకరం! లక్షలు లక్షలు పెట్టి మీటింగ్ పెట్టే వ్యక్తి అడుగుతున్నాడు, మీరు ఏదో ఒకటి వేయాల్సిందే, మీ దగ్గర చిల్లర లేకపోయినా పర్లేదు, మీ దగ్గర డబ్బులు లేకపోయినా పర్లేదు, ఒక్క రూపాయి అయినా వేయండి. ఏం ఒక్క రూపాయి ఇస్తే ఏమవుతుంది? ఒక రూపాయి అంటే ప్రజలు ఎలా తయారైపోయారు అంటే చూడండి. అమ్మా ఒక్క రూపాయలు, ఒక ఆయన అయితే చిల్లర డబ్బులన్నీ తీసుకుని విసిరేసాడు. దేవుడేమైనా అడుక్కునేవాడు చిల్లర డబ్బులు ఎందుకు వేసారు, నోట్లు వేయండి అంటున్నాడు. ప్రజలు వాళ్లకు తోచింది వాళ్ళు వేస్తారు, వాళ్ళ ప్రేరణను బట్టి వేస్తారు, వారు వర్ధిల్లు కొలు వేస్తారు, అంతవరకే. కానీ చిల్లర మొత్తాన్ని తీసుకుని పారేసినట్టే అవమానం, వేసిన వాళ్ళని అవమానపరిచినట్టేగా. ప్రాస్పరిటీ థియాలజీ బోధకులు చేసేటి పిచ్చి పనులు ఇవి. పేద విధవరాలు ఇచ్చినట్టు కానుకుంది బాబు, ఎందుకు ఈ 2 రూపాయలు 2 కాసులు అయిపోతే పరే అవసరం ఇది దేవాలయానికి? దీనివల్ల ఏమొస్తుందమ్మా? దీనివల్ల ఒక పొట్టేలు కొనగలమా? దీనివల్ల ఆ దీపవృక్షానికి కావాల్సిన నూనె కొనగలమా? లేదా ఇంకేమో కొనగలు? 2 కాసులు దేనికమ్మా, ఏద్దమ్మా నువ్వు, నిన్ను ఎవడేమన్నాడు అని యేసుప్రభు ఆమె మీద కోప్పడలేదు, ఆమెను పోయడానికి. ఈ రోజుల్లో చిల్లర కాసులు వేయకూడదట, కండిషన్. నిశ్శబ్ద కానుక అని ఒక పేరు పెట్టి నిశ్శబ్ద కానుక అనగా నోట్లు వేయమని అర్థం. సరే నోట్లు వేసారు, నోట్ల కట్ట వేసినప్పుడు కొంచెం సౌండ్ వచ్చే అవకాశం ఉంది. కానీ మనోళ్ళు ఇలా దోచుకోవడానికి అలవాటు పడ్డారు. దోచుకునే విధానం వ్యాపారాత్మక విధానము దేవుని సంబంధమైనది కాదు, ఆత్మ సంబంధమైనది కాదు, అది సాతాను సంబంధమైనది. సరే, దేవుని స్తోత్రం. మన టైటిల్ ప్రభువు సంఘము, సంఘము ఒక కుటుంబం, Church is a family.
Church is a family అన్నప్పుడు, సంఘం ఒక కుటుంబం అన్నప్పుడు, ఇక మూటామల్లా సర్దుకొని వచ్చేసి చర్చిలోనే ఉండిపోయి ఇక పాస్టర్ గారే మా సంఘం చూడాలి అంటే ఏంటి పరిస్థితి? Church is a family. Church is a spiritual family. సంఘము ఒక ఆత్మీయ కుటుంబం. ఈ ఆత్మీయ కుటుంబాన్ని గురించి మనం మాట్లాడుకున్నాం. ఆత్మీయ కుటుంబపు అనుభవాల గురించి మనం మాట్లాడుకున్నాం. ఒకటి, 2వ అధ్యాయము 44వ వచనం మూలవాక్యం కనుక, వారు తమకు కలిగిన దాన్ని వారు సమిష్టిగా ఉంచుకున్నారు.
ఉంచుకునిరి.
కామన్గా మా టీవీ, మా ఫ్రిడ్జ్, మా వాషింగ్ మిషన్, ఇది మా వస్తువు, మా కాట్ అనేటువంటి అవకాశం లేదు. వాళ్ళకంతా సమిష్టిగా ఉంది. నేను చదువుతున్నాను, మరొక మాట చదువుతున్నాను. అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 32వ వచనం. విశ్వసించిన వారందరూ ఏక హృదయమును ఏకాత్మ.
ఏకాత్మ గలవారు ఎవడును తమకు కలిగిన వాటిలో ఏది తమదని అనుకునలేదు.
చూడండి, అక్కడ రాయబడిన మాట,
వారికి కలిగినదంతయు వారి సమిష్టిగా ఉండెను.
వారికి కలిగినదంతయు వారికి సమిష్టిగా ఉండెను. ఎవడునూ తనకు కలిగిన వాటిలో ఏది తనది అని అనుకోలేదు. ఇది ఎవరిది? సంతోష్దండి. అది ఎవరిది? కాదు. ఇది ఎవరిది? ఇది అందరిది. వ్యక్తులు కొందరి వాళ్ళు కావచ్చే కానీ వస్తువులు మాత్రం అందరివి. అంటే ఏ వస్తువులు ఉద్దేశించి వాళ్ళు అన్నారు అని దయచేసి అడగొద్దు. ఎవడునూ తనకు కలిగినది ఏదియో తమది అని అనుకోలేదు. ఇంతకుముందు అనుకున్నారు, ఇది మాది, ఇది నాది, నా ఇల్లు. కానీ ఇప్పుడు విశ్వసించిన తర్వాత, నూతనమైన ఈ ఫెయిత్లోకి వచ్చిన తర్వాత, నజరేని మార్గములోకి వచ్చిన తర్వాత వాళ్ళ విధానం మారింది. ఇది మనది. ఎవరో ఒక గురువు గారు నాది నీది అనుకున్నా మనది అనాలి అని అంటే, ఆ గురువు గారి భార్య వెళ్తుంటే, సార్ మన భార్య వెళ్తుంది అన్నాడట. దేవుని స్తోత్రం. నేను ఎందుకు చెప్తున్నానంటే, కొన్నిసార్లు పిచ్చి మాటలు పిచ్చి విధానంలోకి వెళ్తాం. నేను ఇంతకుముందే చెప్పాను, వస్తువులు సామూహికమైనవి అందరివి, కానీ వ్యక్తులు మాత్రం కొంతమందికి పరిమితమైన వాళ్ళు ఉంటారు, కొంతమందికి అనుగ్రహించబడిన వ్యక్తులు. దాని దృష్ట్యా వాళ్ళందరూ సమిష్టిగా ఉంచుకున్నారు, సమిష్టిగా దోచుకుంటున్నారు. కార్పొరేట్ సేవకులు ఒకవైపు నుంచి ఒక ఆయన దోచుకుంటున్నాడు, ఉదయం ఒక ఆయన దోచుకుంటే, సాయంత్రం ఒక ఆయన దోచుకుంటే, ఆన్లైన్ ప్రేయర్ పెట్టి ఒక ఆయన దోచుకుంటే, ఒక ఆయన స్వస్థత కూడికలు పెట్టి దోచుకుంటే, ఏంటిది? ఒకటి సమిష్టిగా ఉంచుకున్నారు. రెండో విషయం, 2వ అధ్యాయము 45వ వచనం.
ఇదిగాక వారు తమ చరస్థిరాస్తులను అమ్మి అందరికీ వారి అక్కర కొలది పంచిపెట్టిరి.
అందరికీ వారి అక్కర కొలది. ఎవరికి అక్కర ఉండకూడదు, ఎవరికి లోటు రాకూడదు. డబ్బులు లేవండి, చాలా కష్టంలో ఉన్నామండి, యేసు ప్రభు నమ్ముకున్నాం, దారిద్ర్యంలో ఉన్నామండి అనే మాట అనకూడదు అనే ఉద్దేశంతో అందరి ప్రాపర్టీస్ తీసుకొని అమ్మేసి దానిని చర్చ్ అకౌంట్లో వేసేసి, చర్చికి ఏదో అకౌంట్ ఉందని నేను అనలేదు, ఆ చర్చ్ అకౌంట్లో వేసి ఆ వచ్చేటువంటి ఇంట్రెస్ట్లోనూ లేదా ఆ వచ్చేటువంటి ధనంలో కొద్ది కొద్ది తీసుకుని వాడుకుంటున్నారు. మీకేమైనా అక్కర్లు ఉన్నాయా చెప్పండి అని వాళ్ళ అక్కర కొలది పంచి పెట్టడం ఆరంభించారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి సమిష్టిగా ఉంచుకున్నారు, రెండోది పంచిపెట్టారు. మూడో విషయం, 2వ అధ్యాయము 46వ వచనం మనం గమనించినట్లయితే
మరియు వారు ఏకమనస్కులై
వారికి ఒకే మనసు వచ్చింది, డివైడెడ్ కాలేదు, విభజించబడలేదు, వాళ్ళు ముక్కలు కాలేదు, వాళ్ళు చెదిరిపోలేదు, వాళ్ళు కలిసి ఉన్నారు. They become one, they become one body. వాళ్ళు ఏక మనస్కులయ్యారు. స్తోత్రం. వారు ఏక మనస్కులై ప్రతిదినము దేవాలయములో తప్పక కూడుకొనుచు, ఇంటింటా రొట్టె విరుచుచు, దేవుని స్తుతించుచు ప్రజలందరి వలన దయ పొందిన వారై. దేవుని స్తోత్రం. ఏక మనసు, పరిశుద్ధాత్ముడు వాళ్ళని ఐక్యపరిచాడు. విడివిడిగా ఉండేటువంటి, ఇండివిజువల్గా ఉండాలి, సింగిల్గా ఉండాలి, మేము సపరేట్గా ఉండాలనుకున్న వాళ్ళు కలిసి ఉండండి. పరిశుద్ధులతో ఏక పట్టణస్థులయ్యారు. యెరూషలేము పట్టణస్థులే, కానీ పరిశుద్ధులతో నూతన యెరూషలేము పట్టణస్థులయ్యారు వాళ్ళు. దేవుని స్తోత్రం. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. 2వ అధ్యాయము 47వ వచనం.
ఆనందముతోనూ నిష్కపట హృదయముతోనూ
ఆనందముతోనూ, ఆనందముతో నిష్కపటమైన హృదయముతోను, అనగా ఆనందము, ఆవేదన లేకుండా, సంతాపము లేకుండా, అపవిత్రత లేకుండా
ఆహారం పుచ్చుకొనుచుండిరి.
ఆహారమును తింటూ ఉన్నారు, ఆహారం భుజిస్తున్నారు, ఆహారం సేవిస్తున్నారు.
మరియు ప్రభు రక్షణ పొందుతున్న వారిని అనుదినం వారిని చేర్చుతున్నారు.
మరియు దేవుని స్తోత్రం. నేను చదువుతున్న 2వ అధ్యాయము 47వ వచనం. Yes, they were continually filled with praises to God, enjoying the favor of all people, and the Lord kept adding to their number daily to those who are coming to life. వారు ఆహారాన్ని పుచ్చుకుంటూ ఉన్నారు. సంఘములో ఆహారం ఉంది, నా మందిరములో ఆహారం ఉండునట్లు అని మలాఖీ గ్రంథం 3వ అధ్యాయంలో రాయబడింది. స్తోత్రం. వాళ్ళు ఒక ఫ్యామిలీగా మారారు. కాబట్టి మనం గమనించాల్సిన విషయం, సంఘము ఒక కుటుంబం, స్థానిక సంఘము ఒక కుటుంబం, సార్వత్రిక సంఘము ఒక కుటుంబం. Church is a family. జగమంతా కుటుంబం మందని, వసుదైక కుటుంబం అని ఇలా చెప్తూ ఉన్నప్పుడు సంఘాన్ని కూడా క్రీస్తు శరీరము అని చెప్పబడిన సంఘాన్ని ఒక కుటుంబంగా భావించి సమిష్టిగా ఉంచుకొని పంచుకొని ఏకమనస్కులై ఆహారం పుచ్చుకుంటూ, అనగా భౌతికమైనటువంటి విషయాలను గురించి కూడా ఆలోచిస్తూ భౌతికమైన విషయాల్లో కూడా దైవికమైన విధానాల్లో వెళ్ళడానికి ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. మన స్థానిక సంఘాలన్నీ కుటుంబ భావనతో ముందుకు సాగడానికి ప్రభు సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.